దొంగలు ఒక నంబర్ దొంగ. గంగు, కట్టప్ప, హర్ష, హర్ష హర్ష కూడా ఉన్నాడు. Irfan తీసుకొని అమ్మాయిలను కలవనికి పోతురు వీళ్ళు ఉన్నారు. లైవ్ లో చూపిస్తా, వాళ్ళు చూడుర్రి వాళ్ళ నాటకం అవన్నీ. ఎందుకంటే ఇవన్నీ నేను చూపియాలా. పెట్టు, లెఫ్ట్ సైడ్ లో పెట్టు, లెఫ్ట్ సైడ్ లో పెట్టు.
ముగ్గురు ఉన్నారు Irfan, ఇంక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు ఆడ.
ఇంకా ఇద్దరా
ఇద్దరు అమ్మాయిలు అన్న.
ఏడున్నావు అని చెప్పి irfan అని ఏడ తీసుకోయారా?
అన్న, ఇదిగో, ఇదిగో, ఇదిగో.
అరే వాన్న సినిమా కోసం అంటే సినిమా తెచ్చినామని.
కట్టప్ప హర్ష వీళ్ళు ఏడో పోయినా?
ఏమో నాకు తెలియదు.
అబద్ధం చెప్తున్నారు చూడన్న అసలు.
స్పాట్ల అబద్ధాలు చెప్తారు దొంగ వాళ్ళు, ఒక్క నంబర్ దొంగ వాళ్ళు. ఇగో గైస్ చూడరు, ఎవ్వరు మెసేజ్ చేయొద్దు, నేను చెప్తున్నా. irfan అని చెప్తున్నారు, ఇగో తీసుకో ఇట్లాంటి పనులు చేస్తారు. వీడియో పెట్టి పడేస్తా, వాళ్ళు ఎవరైనా ఉండని అమ్మాయిలు. ఎంతవరకు కరెక్ట్ ఇట్లా చేయడం? అరే అరే కుంటోడా, అరే నేను మంచిగా జరుగు అన్న, డోర్ ఇరుగుతుంది గంగు, డోర్ ఇరుగుతుంది, డోర్ ఇరుగుతుంది, జరుగు.
అరే ఆగనా, ఒక్క 5 నిమిషాలు తిరిగింది, ఒక్క 5 నిమిషాలు అన్న. వాళ్ళు ఆడోళ్ళు రానా
అమ్మాయిలతో తిరుగుడు రారి ఓవరాల్ చెప్పాలా నేను చెప్పు.
అన్నా? అన్నా నేను కాదన్నా, తీసుకొచ్చిరా
రోడ్డు మీద ఇట్లా చేసుకుంటా తిరుగుతుంటే ఏం చెప్పాలా నేను చెప్పు. నేను వీడియోలో చూడు ఎట్లా పెడతాను. Welcome back to Pareshan family. So guys, వీళ్ళు దొంగలు, ఒక నంబర్ దొంగ. గంగు, కట్టప్ప, హర్ష, హర్ష హర్ష కూడా ఉన్నాడు. నువ్వు ఎవరెవరు చూసినావు కరెక్ట్ వాళ్ళేనా?
అన్న నేను చూశాను అన్న, కరెక్ట్ వాళ్ళే వాళ్ళే వాళ్ళు ముగ్గురు Irfan తీసుకుని.
సో గైస్ చూడుర్రి, Irfan తీసుకొని అమ్మాయిలను కలవనికి పోతురు వీళ్ళు. ఇప్పుడు సడన్ గా నేను పోతున్నప్పుడు నేను చూసినా, నేను బేగంపేట పోయి వస్తున్నా, ఇంటికి పోదామని చెప్పి తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర నుంచి నేను ఇట్లా పోతున్నా. వీళ్ళేమో ఇక సినిమాకి అని చెప్పి పోరీలను కలవనికి వచ్చిర్రు. నేను మీ అందరికి చూపిస్తా వాళ్ళు ఏడున్నారు, లైవ్లో చూపిస్తా. వాళ్ళు చూడుర్రి వాళ్ళ నాటకం అవన్నీ, ఎందుకంటే ఇవన్నీ నేను చూపియాలా.
వన్ టైం ఎంత అవుతుంది? ఇగో మీకు ఇక్కడ చూపిస్తా. అరే ఫోని టైం ఎంత అవుతుంది ఇక్కడ ఫోని ఇప్పుడు లైవ్లో చూపిస్తా, ఆగండి. ఇగో ఇట్లా చేస్తుర్రు, వీళ్ళకి ఏం చెప్పాలా నేను? ఇగో 12:47 అవుతుంది. వీళ్ళకి ఫోన్ చేస్తా ఆగురు. ఎవరెవరు ఉన్నారా?
అన్న కట్టప్పన్న, హర్ష అన్న, గంగు అన్న ముగ్గురు ఉన్నారు irfan తో.
ఇంకా
ఇంక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు ఆడ.
ఇద్దరా?
ఇద్దరు అమ్మాయిలు అన్న.
నంబర్ 1 or 2?
One అన్న.
ఏడున్నారు?
సేవలపై అంతరాయాన్ని నివారించడానికి ఈ రోజే
ఏక్ నంబర్ దొంగలు. ఈ టైం దాకా వీళ్ళు ఏడున్నారా? పక్క వాళ్ళేనా?
వాళ్ళే అన్న, నేను చూసాను అన్న, పక్కా వాళ్ళే.
హలో,
హలో ఏడున్నారా?
సినిమాకి వచ్చినా
ఏడా?
నేనే మన హైదరాబాద్.
ఎవరెవరు?
ఎవరెవరు అంటే నేను ఒక్కడిని వచ్చి, నేను అంజి పోయి వచ్చినాం.
ఏడికి?
హైదరాబాద్ అన్న, సత్తామాల్ సైడు హైదరాబాద్ అన్న.
ఖైరతాబాదా?
కాదు, నాకు నోరు తిరగదు అన్న.
ఏడా?
ఏమైంది ఈ టైంలో చేసినావు?
ఏం లేదు, ఏడున్నావు అని చెప్పి irfan అని ఏడ తీసుకోయారా?
అన్న, అన్న, ఇదిగో, ఇదిగో, ఇదిగో.
అరే వాన్న సినిమా కోసం అంటే సినిమా తెచ్చినామని తీసుకొస్తున్నాం అని తీసుకొని వస్తా ఓ 10 నిమిషాలల్లా.
irfan అనుక?
irfan కాదు.
సరే సరే. కట్టప్ప హర్ష వీళ్ళు వీళ్ళేడో పోయినా?
ఏమన్నా నాకు తెలియదు,
कर दो नंगा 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 कर दे।
తెలియదన్నా నాకు.
సరే సరే. మళ్ళా ఇప్పుడు ఇదేమంటారు, ఎప్పుడు దాకా వస్తావు నువ్వు?
నేను ఒక 10 నిమిషాలు వస్తా, జర్ర చిన్న పని ఉంది, చాయ్ దానికి పోతున్నాం, వచ్చేస్తాం ఇక పిల్ల.
సరే నేను చేస్తాను.
సరేనా?
సరే.
ఊకే ఎందుకన్నా ఇట్లా ఫోన్లు చేస్తున్నా, మీ ఇంత ప్రేమ ఉంది నీకు.
ప్రేమ అవురా, చాలా ప్రేమ ఉంది నీకు నాకు. పెట్టే ఫోన్ పెట్టే. సో గైస్ ఇగో ఈడనే ఉన్నారు దొంగ వాళ్ళు. వీళ్ళకి ఏం చెప్పాలా మీరు చెప్పరు. బండి మీకు ముందట లైవ్లో చూపిస్తావు, లైవ్లో ముందటికెళ్ళి చూపిస్తా. కెమెరా పెట్టు, వాళ్ళు ఇవాళ కథం వాళ్ళకి ఇటు ఇటు పెట్టు, ఆడ తిప్పినాక వాళ్ళకి చూపిస్తా.
ఎంత అబద్ధం చెప్తున్నారు చూడన్న అసలు.
స్పాట్ల అబద్ధాలు చెప్తారు దొంగ వాళ్ళు, ఒక్క నంబర్ దొంగ వాళ్ళు ఇట్లున్నారు వీళ్ళు. ఆ పోరీలను పట్టాలి అసలు, పోరీలను పోరాలి. irfan అని తీసుకోవద్దురు. ఇగో గైస్ ఈడ లెఫ్ట్ సైడ్లో పెట్టు, లెఫ్ట్ సైడ్లో పెట్టు, లెఫ్ట్ సైడ్లో పెట్టు, ఈడ పెట్టు.
సో గైస్ చూస్తారు కదా, వీళ్ళు దొంగలు. అరే మీరు కార్లోనే కూర్చోర్రా, నేను వచ్చేస్తా. వీళ్ళకి ఏం చెప్పాలా చెప్పుర్రా. ఈ టైం దాకా పిల్లోని తీసుకోపోతారా సినిమాకి అని చెప్పి. వీళ్ళు నిజంగా అంటున్నా ఎంత డేంజర్ కావాలంటే వీళ్ళకి నిజంగా అంటున్నా చుక్కలు చూపిస్తారు ఒక్కొక్కళ్ళకి. వీళ్ళకి నేను పెట్టుకొని తిరుగుతున్నా చూడు, నా చెప్పుని నేనే కొట్టుకోవాలి, అంత డేంజర్ కాదు. ఇంకో మెయిన్ అయినా దొంగ కూడా లేడు దీంట్లో. ఇక్కడ ఫోన్ ఇగో గైస్ చూడరు, కట్టప్ప.
ఇదిగో.
ఆ అమ్మాయిలు ఎవరు?
ఇద్దరు అమ్మాయిలు అన్న, ఇద్దరు అమ్మాయిలు.
అమ్మాయిలు అమ్మాయిలు. సో గైస్ వీళ్ళకి ఇగో టైం, ఈ టైం అవుతుంది. ఈ టైం దాకా రోడ్డు మీద వీళ్ళు చేసే పనులు చూడుర్రి ఎట్లున్నాయి. అమ్మాయిలతో ఈ టైం దాకా కలుస్తారు. రేపటి రోజు ఏమైనా అయిపోతే ఓన్ అంటారు. ఫోన్ కూడా లేపుతలేడు. ఇగో ఈయన నుంచొని ఉన్నాడు, ఫోన్ కూడా లేపుతలేడు. ఈడికి ఎందుకు? సో గైస్ వీళ్ళకి ఏం చెప్పాలా మీరు చెప్పారు. ఇక అతి వాళ్ళకి చూడుర్రి, వీళ్ళకి రెడ్ హ్యాండెడ్ నేను పడతా. వీళ్ళు ఎంత దొంగగాలు, ఎట్లాంటి పనులు చేస్తారు మీకు చూపిస్తా. ఇక్కడ వీళ్ళు నాకు అన్ని అబద్ధాలు, ఏది నిజమని కాదు. పోరీల పిచ్చోళ్ళు వీళ్ళు. ఎవ్వరు మెసేజ్ చేయొద్దు, నేను చెప్తున్నా. irfan అని చెప్తున్నారు, ఇగో తీసుకో ఇట్లాంటి పనులు చేస్తారు. సో గైస్ ఇగో వీళ్ళు నాకు దమ్దమ్ వస్తుంది. ఈ టైం ఎంత అవుతుంది, వీళ్ళు చేసే పనులు ఏంది. ఇప్పుడు వాళ్ళ స్పాట్లో అబద్ధాలు చెప్పేటివి చూడరు మీరు. వాళ్ళు ఎంత అబద్ధాలు చెప్తారు. డైరెక్ట్ కార్ వాళ్ళ ముందట ఆపుతారు. ఎంత అబద్ధాలు చెప్తారు చూడు. సినిమా అని చెప్తారు, సినిమా పోకుండా బయట ఆ పిల్లోనికి ఆ టైం దాకా తీసుకుపోతారా? ఇప్పుడు ఏమన్నా అంటే అన్నారు అంటారు. ఇగో ఇట్లాంటి లెక్కలు చేస్తే అనకుండా ఇంకేం చెప్తారు చెప్పరు. ఒక పద్ధతిలో ఉంటారు ఆయిలు. మనిషిలా గాడిదిలా, గాడిది కుట్టిన ఇదేంది గాడిదిలాగా తినుడు పండుడు. వీడియో పెట్టి పడేస్తా, వాళ్ళు ఎవరైనా ఉండని అమ్మాయిలు. ఎంతవరకు కరెక్ట్ ఇట్లా చేయడం?
ఉమ్. అసలు ఎంత అబద్ధం చెప్తున్నారు చూడండి అన్న పాటలో.
స్పాట్లో అబద్ధాలు చెప్తున్నారు, స్పాట్లో చెప్తున్నారు అబద్ధాలు నాకు. వాళ్ళు ఎవరైనా ఉండండి డైరెక్ట్ ఇట్లానే పెట్టేస్తారు. వాళ్ళు ఏక్ నంబర్ దొంగ వాళ్ళు. ఈ కార్ వాళ్ళ గురించేనా వస్తుంది? ఆడ పెట్టు. అరే అరే కుంటోడా, అరే అన్నా అన్నా కాదు, వాళ్ళు ఎవరు? అమ్మాయిలు ఎవరు? అమ్మాయిలు ఎవరు అన్న తెలిసిన వాళ్ళు కాదు.
తెలిసిన వాళ్ళు అన్న, తెలిసిన వాళ్ళ. ఏ అది ఆపరా, అది తెలిసిన వాళ్ళు అన్న, తెలిసిన వాళ్ళు అన్న, అన్న తెలిసిన వాళ్ళు, అరే తెలిసిన వాళ్ళు అంటే
మీరు ఐదు అబద్ధాలు మీకు అట్లా చేయొద్దు. నాకు అమ్మాయిలు ఎవరు నాకు చెప్పాలి. అరే కుంటోడా, అరే ఇగో దెబ్బ తాకింది, కాలికి దెబ్బ తాకింది, అది తాకింది, అరే కాలికి దెబ్బ తాకింది, అది తాకింది అని చెప్పి ఇగో పొరిలతో కలిసి జరుగు జరుగు అన్న గంగు మంచిగా ఉండదు.
అన్న తెలిసిన వాళ్ళు అన్న వాళ్ళు. నువ్వు 5 నిమిషాలు ఆగు, నీకు గలీజ్ ఉంటుంది అన్న.
నేను జరుగు, గలీజ్ ఉండడు కాదు, రోడ్డు మీద కాదు, నేను చూపిస్తాను.
రోడ్డు మీద ఇజ్జత్ పోతుంది అన్న. నువ్వు దిగితే నువ్వు ఏమన్నా చూపించిన తర్వాత అన్న ఇదంతా కదా ఇజ్జత్ పోతుంది అన్న.
జరుగు, వద్దు నాకు అవసరం లేదు. ఇజ్జత్ పోతుంది అన్న, నేను మంచిగా అన్న.
ప్లీజ్ అన్న, అరే ఆగనా, ఒక 5 నిమిషాలు తిరిగింది, ఒక 5 నిమిషాలు అన్న.
జరుగు, నువ్వు జరుగు అన్న, డోర్ ఇరుగుతుంది గంగు, డోర్ ఇరుగుతుంది, డోర్ ఇరుగుతుంది, జరుగు.
ఆడోళ్ళు అన్న ప్లీజ్, ఇజ్జత్ పోతుంది, అర్థం చేసుకో అన్న.
ఆడోళ్ళు ఉండని మళ్ళీ ఏంది ఆగు అడుగుతా.
తెలిసిన వాళ్ళు అన్న, తెలిసిన వాళ్ళు అన్న, తెలిసిన వాళ్ళు ఎవ్వరు చెప్ప నేను వద్దానా, ఎందుకు పెడతావు నాన్న?
ఎవరు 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 వాళ్ళు, ఎవరు తెలిసిన వాళ్ళు? ఏమైతుంది వీడియోలో పెడతా నేను అంతే.
నా ఇజ్జత్ పోతుంది అన్న, మన నమ్ముకొని వచ్చిరా అర్థం అన్న.
వద్దు నాకు అవసరం లేదు, అవసరం లేదు. మంచిగా అన్నది
అమ్మ అన్న అర్థం చేసుకో అన్న ప్లీజ్ అన్నా. ఓ అన్నా ఇగో గీ లెక్కలు చేయకన్నా, ఆగానా ఆగానా, అరే
అన్నా లేదు ఏం లేదు. నువ్వు కాలొద్దు బే. అరే పోయి ఆ వీడియో అమ్మాయిలు ఎద్ది పో పో.
వద్దు అరే ఆగరా మజాక్ ఆడకు నువ్వు. అరే ఇజ్జత్ పోతుందిరా మనది, అరే మన ఇజ్జత్ పోతుందిరా.
ఇట్లా అమ్మాయిలను పెట్టుకొని తిరుగుతున్నారు. irfan అని ఎందుకు కుంటోడా, కాలు మంచి లేదన్ను మళ్ళీ ఈ అమ్మాయిలతో తిరుగు, అమ్మాయిలతో తిరుగు.
అన్న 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 నేను కాదన్నా, తీసుకొచ్చిరా అన్న.
రారి ఓవరాల్. ఏ ఇక్కడ రండి, ఇక్కడ రండి.
అన్న హాయ్ అన్న.
హాయ్ అన్న కరెక్టే, హాయ్ కలుస్తా నేను.
అన్న కెమెరా ఆఫ్ అన్న.
మీరు కెమెరా కాదు, కెమెరా ఆనే ఉంటుంది. మీరు ఎవరు?
అన్న మేము irfan మీ సబ్స్క్రైబర్స్ అన్న. మీకు పెద్ద ఫ్యాన్ అన్న మేము.
సబ్స్క్రైబర్స్ irfan కోసం. అరే మీరు నాకు మెసేజ్ చేయాలా?
చేయాలి
అరే అరే కట్టప్ప,
అన్న కెమెరా ఆపేసి అన్న.
నా కెమెరా పెట్టాక ఇజ్జత్ పోతా వాళ్ళ ఇంట్లో.
అన్న ప్లీజ్ అన్న,
ప్లీజ్ అన్నా కాదు, సరే నేను ఏం కాదు ఏమన్నా అన్నా అని చెప్పి ఎట్లా పరిచయం నాకు క్లియర్ స్టోరీ.
మీ సబ్స్క్రైబర్స్ మేము ఇక్కడ కనిపించారు మాకు.
సబ్స్క్రైబర్ కరెక్టే.
మీ మూవీకి వెళ్ళేసి వస్తుంటే అక్కడ కనిపించారు.
ఏడా కనిపించారు? టైం 12, 12:30కి వీళ్ళు కనిపిస్తారా?
అన్న సినిమాకి ఇప్పుడే కదా సినిమా హోటల్కి
అవును, మీ మూవీకి వెళ్ళేసి వచ్చాము.
సినిమా చూసిరా? టికెట్లు చూపిరా?
అది సినిమా అయిపోయినాక టికెట్స్ ఎందుకు
టికెట్లు చూపిరు.
అరే
బ్లాక్ లో
పెట్టుకుంటారన్నా
మా దోస్తు బుక్ చేసిండు
కొన్నామన్నా.
చెప్పండి
వీళ్ళు మొత్తం అబద్ధాలు చెప్తున్నారు.
అన్న. మా దోస్తు బుక్ చేసిండు. నిజం చెప్పేసే ఇంకా, నిజం చెప్పేసే ఇంకా గంగు.
సరే వీళ్ళు నిజం చెప్పారు. ఆహా నిజం చెప్పేది ఉంటే మీరు ఏమన్నారు?
అగో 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 వీడియో పెట్టాకనా వాళ్ళ ఇంట్లో ఇజ్జత్ తీసారా వాళ్ళ
ఏమన్నారు? అరే కట్టప్ప మంచిగా ఉండదు. అరే ఇజ్జత్ తీసుడు కాదు, ప్లీజ్ అన్న కాదు.
అన్న, ప్లీజ్ అన్న.
మీరు
చెప్పే
కట్టప్ప కోసం
ఒక నంబర్ దొంగలు. అరే కుంటోడా, సిగ్గుండాలా రా నీకు? ఇగో పోరీలను పట్టుకొని తిరుగుతుర్రు వీళ్ళు.
కట్టప్ప కోసం వచ్చినా.
కట్టప్ప కాదు.
నేను రేసుకొని చచ్చిపోతే లెక్కలు తీసి.
ఏం చచ్చిపోతావు?
అవమాల నమ్ముకొని వచ్చిరా.
ఏం చచ్చిపోతావు?
నిజం చెప్తే నువ్వు కూడా గమ్మునుంటావు.
ఏం నిజం చెప్పు.
ఆ కట్టప్ప లవ్ చేస్తున్నా అంటే ఇదాకా వచ్చినాం.
ఎవరికి?
కట్టప్పకి రిప్లై ఇచ్చిందంటనా?
అరే కట్టప్ప నిజం చెప్పు.
అరే సిగ్గుపడితే అవన్నీ కాదుదా.
చెప్పేసేగా దాచ.
అయ్యో మంచిగా ఉన్నా చెప్పు. మజా
మంచిగా చెప్తా. అరే కెమెరా బంద్ చేయరా భయ్, అన్ని వీడియోలు పెడతా, కెమెరా బంద్ చేయి. అరే
ఇక్కడ కెమెరా బంద్ కాదు ఇక్కడ.
కెమెరా బంద్ చేయమన్నా? అరే
లేదురా, లేదు. నువ్వు ఏమన్నా కెమెరా ఆఫ్ కాదు.
కట్టప్పని పెళ్లి చేసుకుంటానా పాపం. లాస్ట్ ఆప్షన్ నీ పిల్లలైన ఉంటుందని నేను వచ్చినా.
ఏమని చెప్పి నువ్వు ఒక్కని ఉన్నా అన్నావు కదా?
ఒక్కను ఒక్కనున్నా.
నువ్వు
ఇగో నేను ఒక్కనున్నా. వీళ్ళు ఆ పిల్లలు తీసుకొని ఇళ్ళకైనా వచ్చారు.
ఎవరికి?
నేను ఈయన ఉన్నా.
బయట కనిపించిరా ఇల్లు?
ఇట్లకైనా వచ్చారు. ఒట్టు.
ఎవరు అబద్ధం? అయ్యో వీళ్ళు చేసే లెక్కలు ఇట్లాంటివి ఉన్నాయి. ఇగో రోడ్డు మీద ఏం చెప్పాలా నేను చెప్పు. రోడ్డు మీద ఇట్లా చేసుకుంటా తిరుగుతుంటే ఏం చెప్పాలా నేను చెప్పు. నేను వీడియోలో చూడు ఎట్లా పెడతాను.
ఆ వీడియో పెడితే నా ఇజ్జత్ పోతుంది, నేను చచ్చిపోతానా? నేను ఇప్పుడే చెప్తున్నా, ఊరేసుకోకపోతే నీ బండి ఎక్కుతా నేను.
నేను నువ్వు చచ్చిపోతే
అన్నా ఏ తప్పు చేస్తలేమన్నా.
ఏం తప్పు చేయకపోతే ఏంది? ఏం కట్టప్ప?
ఆపుండి, మస్తు యాక్టింగ్ చేస్తుర్రు. నా కోసం ఏదో వచ్చిర్రు అన్న. వీడు దొంగ ఆడిడు, ఇగో వీడియో వేసుకొని వచ్చిండు అందరినీ.
మరి నువ్వెందుకు ఆమెను తీసుకోవచ్చున్నావు ఆ వెనకాలకి?
రైట్, ఇగో వాళ్ళ ఇంట్లో
ఎవరు పిలిచి వచ్చినావా మనం?
నువ్వు పిలిస్తేనే వచ్చినాం
చూసినావా?
ఆగో, చూడు ఇట్లాంటి లెక్కలు చేసుకుంటా సరే.
పెద్ద దొంగ చెప్తుండు.
నిజం నిజం
మేమిద్దరం కలిసి వచ్చినాం ఈడికి.
కెమెరా ఆఫ్ చేస్తా. కెమెరా కిందికి, కెమెరా కిందికి మొట్టి మాటలు పెట్టు. చెప్పు, నాకు పెట్టు.
ముందు నుంచే గంగు తెలుసు.
గంగు తెలుసు.
మాకు స్నాప్ లో మెసేజ్ చేసింది గంగు.
స్నాప్ ఏం ఆడ? నేను తల్లి.
ఏం రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
అయితే మేము రాము అంటే సరే నీకు నేను ఒకసారి చెప్పిన irfan అంటే నాకు చాలా ఇష్టము అని అంటే సరే నువ్వు irfan అంటే ఇష్టం అన్నావు కదా, వాడిని తీసుకురా, వాడిని తీసుకొస్తే నేను వస్తా అని చెప్పిన.
అరే ఏంద్రా, అరే నీకు సిగ్గు ఉండాలా? కొంచెం సిగ్గు ఉండాలా? చిన్న పూర్వానికి రాత్రికి తీసుకొని తిరుగుతున్నావు. అర్థమైందా?
irfan కోసం వచ్చాము, గంగు కోసం
సరే. మీరు ఎందుకు వచ్చారు నా మీద?
మేము బండి మీద పోతుంటే చూసి ఆగినాం నేను.
అవునా?
అవునా, చూసి ఆగినాం నిజంగా.
పోరనగానే సొల్లు కార్చుకొని ఉరికొచ్చారు మళ్ళా. నేనేం చేయాలి? చెప్పు.
కాదు గంగు, మాకు irfan తీసుకొస్తా అని చెప్పి కెమెరా పెట్టి అన్నని పిలిపించి ఏంది
నేను వీళ్ళు పిలిచిరమ్మా, లంగ లెక్క చేసిర్రు.
కెమెరా ఆపమని చెప్పు.
అరే ఆయన ఆపుతాడు, ఆయన పెద్ద మేధావి.
మీరు అన్న చెప్పురి.
అన్న అన్న
అన్న అరే ఏ కుంటోడు అరే
అన్న అని చెప్పుకుంటావా? అన్న అంటారా?
ఎంతమంది జీవితాలు ఖరాబ్ చేస్తారా మీరు?
ఎవరైనా చూస్తే నిజంగా నేను ఏదో పెద్ద
అన్న నువ్వు చెప్పి అన్న అనిపిస్తున్నావు, అలా మనస్ఫూర్తిగా అన్న అంటలే కదా అన్న.
మనస్ఫూర్తి అన్న.
సిగ్గుండాలా మీకు కొంచెమైనా? ఇక్కడ
ఈ టైంలో ఎవరైనా అమ్మాయికి మెసేజ్ చేసి రమ్మని చెప్తారా అన్న? చెప్పండి.
నువ్వు అమ్మాయివి కాబట్టి వచ్చినావు ఇటు దాకా మళ్ళా.
అవును మరి.
రాకుండా మాట్లాడితే మంచిగా ఉంటుండే.
స్నాప్ లో ఎందుకు మెసేజ్ చేసినా? irfan తీసుకొస్తా అది
సరే, నేను మెసేజ్ చేసిన చాట్ చూపి, నేను మెసేజ్ చేసిన చాట్ చూపి.
డిలీట్ అయితే ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోతుంది.
డిలీట్ చేయాలి ఎప్పుడు?
క్లియర్ అవుతుంది.
చూడనా ఏందన్నా ఇది?
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు.
ఇప్పుడు వీళ్ళకి అన్న చెప్పు.
ఎందుకు అన్న? అన్న ఎందుకు అంటదన్నా? రిలేషన్ ఎందుకు చెప్తున్నారు అన్న? దేవుడు ఎట్లా ఇచ్చిండు రిలేషన్?
నువ్వు చెప్పు.
స్నాప్ లో పిలిచింది నేను కదా, వీళ్ళెందుకు ఖరాబ్ అవుతారు అంతగానం?
అన్న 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 అని అనొచ్చు, అన్న అని ఈయన అన్నకు అన్న అని. అవు గంగు పిలిచిండు కదా మిమ్మల్ని అన్న అనొచ్చు. అగో అగో, మళ్ళీ తీసుకోవద్దు చూడన్న.
రాయ రాయసలోనే జాము రాత్రిరేళ్ల సందు.
ప్రాబ్లం అయితే నా కెమెరా పెట్టి వీడియో తమాషాలు చేస్తే ఏమైతే చెప్పాను?
ఇక్కడ రా.
అరే వీడియో పెట్టాక అరే నువ్వు పని చేయరా, పని చేయి.
అరే నీకు ఇక్కడ రా, ఇక్కడ రా. వీని కాలు ఇరిగింది, కుంటోడు కుంటుకుంటూ ఉరుకుతుండు, వీనికి పోరీలు అవసరమా? ఖుషి ఇగో ఈ రాత్రికి చూస్తున్నావు కదా, రై రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నా.
రెడ్ హ్యాండ్ ఏం చేస్తున్నామన్నారు? రెడ్ హ్యాండ్
ఇగో ఖుషి, చూస్తున్నా. అరే నీకు అంత సొల్లు గాడుచుకుంటేందిరా మీరు?
సొల్లేం కాదు, చెప్పు కట్టప్ప.
మనుషులా గాడిదలారా మీరు?
ఒక మొగల జీవితాలతో ఆడుకుంటున్నావు.
మొగల జీవితాలు మీరు ఆడోళ్ళ జీవితంతో ఆడుకోకపోతే చాలరా?
ఈ ఏజ్ లో కాకపోతే
అవును, అది కరెక్ట్
ఆ?
మన అన్న మా అవ్వ నిజంగా.
లే, అక్కకు ఫోన్ చేయను ఒకసారి, ఒకసారి అక్కకు ఫోన్ చేయి.
అన్న ఈ ఏజ్ లో నువ్వు కూడా ఎన్నో చేసినావు కదా అన్న, ప్లీజ్ అన్న చూసి చూడనట్టు వదిలే రాదన్న.
వైఫ్కి ఫోన్ ఏం చూసి చూసి చూడనట్టు కాదు, ఈ ఏజ్ లో నేను ఇట్లాంటి లక్కే
చేయలేంట, చేయలేంట.
నేను ఫేమ్ అయిన తర్వాత నాకు అప్పుడు ఆ టైంలో పోరీలు పడకపోతుండే. ఇప్పుడు ఫేమ్ అయినా అని చెప్పి వీళ్ళు అరే వీళ్ళకి హలో హలో irfan ఏడున్నాడు?
అరే వేరే పిల్లకి చేసిన, సారీ. అయ్యో.
వేరే పిల్లని చేసి, ఇగో వేరే పిల్లకి చేసి. ఇగో.
ఒట్టుగడు లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
ఆమె ఎవరు? ఆమె ఎవరు? ఆమె చేయి, ఇక్కడ రా అన్నాడు, మంచిగా అన్నా, ఇక్కడ రా. ఇక్కడ చేయి, ఒకసారి చేయి. ఇక్కడ రారా, అరే, ఇక్కడ రా. మంచిగా ఉన్నది, తగ్గు, ఇక్కడ రా. పట్టుకో, పట్టుకో, పట్టుకో. ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి ఎవరు? సరే కాల్ చేయి, కానీ మంచిగా ఉండదు. ఆగు, ఈ అమ్మాయి ఎవరు? ఇక్కడ రా. ఇగో సోనీ అంట.
Sonia Sonia sweet sweet Sonia రేగుతోంది.
ఆగు. హలో, మీరు ఎవరు? గంగు ఏమవుతాడు మీకు?
మాట్లాడుతాడు.
హలో, గంగు ఏమవుతాడు మీకు?
గంగన దోస్తు.
దోస్త్ కాదు అన్న చెప్పు, ఎవరు మీరు?
ఏహే, గంగ అన్న అయితే నువ్వు కూడా అన్నమే అవుతావు కదా.
నేను అన్ననే అవుతా, నేను అన్ననే అవుతా. గంగు ఏమవుతాడు అది చెప్పు.
గంగు దోస్తు అవుతాడు.
ఎట్లా అవుతాడు?
ఎట్లనో అవుతాడు.
ఆ? ఎన్ని రోజులు పరిచయం మీకు?
ఒకటే నెల.
ఒకటే నెల పరిచయం. మళ్ళీ అన్న చెప్పు.
అరే సరే ఆయన నన్ను అంటే నేను కూడా అన్నానే అంట మరి.
అన్న అన్న ఎట్లా అనుకుంటారు మీరు? మొగోలా మీరు? అక్కకి చేయి ఫోన్ చేయి. మీరు వాడిని ఎందుకు తీసుకొని వచ్చిర్రా?
ఏమాడ గాలి తిరుగుతూనే మనం తెచ్చినామా నువ్వు?
వాడిని ఫోన్ చేయి. వాడిని కలిపి గురించి వానికి వాడుతురు వీళ్ళు వాడిని వాడుతురు, అర్థమైందా?
అన్నా నేనే కాదు, స్నాప్ లో వాడు కూడా చేసిండు.
సరే ఇక్కడ
ఎందుకు పంపిస్తుండు ఆమెను? ఎందుకు పంపిస్తుండు అన్నా? వీళ్ళంతా కుట్ర కూర్చున్నా ఎక్కిస్తామని.
అరే నిజం చెప్పాలి.
అరే బంద్ చేయి. గంగు క్లోజ్ అయితే గంగు పంపించాలి కానీ ఎందుకు పంపిస్తున్నా?
అవురా బాయ్, వాళ్ళ ఇంట్లో తిడతారు నా ఫ్రెండ్ వీడేమో చార్జ్ చేసి పిలిపించిండంట.
ఈ రాత్రి పూట వాళ్ళ ఇంట్లో తిట్టారా? ఈ రాత్రి పూట బయట అయ్యో ఇట్లా చేస్తారు అమ్మాయిలను బయట పిలిపించి.
అరే ఇక వీడు పిలిచిండా?
కూడా నాకు తెలియదు అన్న, ప్రామిస్.
అమ్మాయి పేరు తెలుసా?
దీని మీద ఒట్టు. తెలియదా అన్న? ఈ లంగ లెక్కలు చేసిండు, నేను బాగాలేదు.
స్నాప్ లో చార్జ్ చేసినావు కదా?
స్నాపే వాడానా? నా ఫోన్ ఉంటే ఫోన్ ఆ ఫోన్ ఉంటే ఫోన్
తీ, తీ.
ఫోన్ చేయి.
అక్కడ మరి డిలీట్ అయిపోయిందా?
ఫోన్ చేయి. ఆమె ఫోన్ చేయి.
ఇక్కడ మర్చిపోయి
ఫోన్ చేయి.
నేను ఫోన్ వాడతలేను.
ఫోన్ నువ్వు జీవితాలు వాడుతున్నావు, ఆమె ఆ ఫోన్ ఏడ వాడతావు?
అన్నా, అయ్యో, వీళ్ళు నీ పేరు ఖరాబ్ చేస్తారా అన్నా,
పేరుకి దెబ్బ తాకింది, అది ఇది.
పక్కా అన్న మస్తు యాక్టింగ్ చేస్తున్నా ఇద్దరు.
అరే నిజం చెప్పు, నాకు నిజం చెప్పురా, వీళ్ళు స్టార్టింగ్ నుంచి ఉన్నారా మేము మధ్యలో వచ్చిరా?
స్టార్టింగ్ నుంచి వీళ్ళు ఎవరు అన్న, మేము మధ్యలో వచ్చినాము.
హలో irfan ఏడున్నాడు? ఏమని తీసుకోపోయారు? ఆహా, ఏమని తీసుకోపోయారు? మళ్ళా నాకు చెప్పావా నువ్వు ఫోన్ చేసి? వీళ్ళు irfan అని పట్టుకొని పోరీలను కలవనికి పోతురు. irfan అని మధ్యలో పెట్టుకొని.
ఏ ఛీ, గట్ల పోరీలు అనకు, లేడీస్ లేడీస్
ఏం లేడీస్? సిగ్గు లేకుండా
ఇప్పుడు తప్పు చూడు, ఇప్పుడు తెలుస్తుంది నీకు, ఇప్పుడు తెలుస్తుంది.
ఇక్కడ
ఫ్రెండ్స్ అన్నావు కదా.
ముందే నువ్వు ఇంత కూడా అది లేకుండా
irfan ఈడు ఉందని తీసుకొస్తున్నా.
రోడ్ల మీద
అరే అన్న,
ఈ రాత్రి అవసరం. అన్న, నీ కాలు మస్తు తాకుతున్నా నీకు దెబ్బలు.
మస్తు తాకుతాయి కదరా. ఇప్పుడు నేను కనిపి చూడకపోతే ఏం చేస్తావు?
అరే ఇగో నన్ను కొట్టేదాకా చూడకుర్రి. నిజం చెప్పు.
ఇంతసేపు మాతో మాట్లాడు, ఇప్పుడు ఫోన్ లో ఇంకొక అమ్మాయి సోని అంటే ఎంతమంది అమ్మాయిలతో మాట్లాడుతావు?
చూడు చూడు, ఎంతమందితో మాట్లాడతావు?
ఎంతమందితో మాట్లాడతావు?
వీళ్ళకు కూడా మీకు సిగ్గుండాల, వాళ్ళు డేంజర్ గాలు.
వాళ్ళు ఇట్లా చేస్తారని చెప్పండి మీరు.
ఆ కుంటోడు ఇంకా డేంజర్ ఉన్నాడు వాడు. మీరు ఎవరు నమ్మద్దు. ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేసి అడగండి.
ఇన్నోసెంట్ లాగా బిహేవ్ చేస్తాయి, మేము నమ్మేసినాం.
ఏం ఫ్రెండ్స్? ఏం ఫ్రెండ్స్?
అలవాటు అయిపోతుంది ఊరికే చేస్తున్నా.
ఇగో గాయ్స్, వీళ్ళు ఇట్లాంటి పనులు చేసుకుంటారు, రాత్రి పూట తిరుగుతారు. దీనికి కామెంట్ లో మీరు చెప్పుర్రి, వీళ్ళకి ఏం చేయాలా ఏంది అనేది మీ మీద ఉంది.
ఇగో అట్లా కాదక్క, చెప్పురి.
అక్క,
ఇలాగైతే ఎలాగన్నా స్టోరీ.
వాళ్ళకి ఎందుకు
దొరికిపోయేసరికి అక్క.
ఇద్దరు ఎవరు అంటున్నావు అక్క అని?
ఇద్దరు అక్కలే. ఇగో ఒక మాట.
కెమెరా ఆఫ్ ఉన్నప్పుడేమో బేబీ గీబీ అని మాట్లాడినావు.
నేను ఒక్కనే నేను ఒక్కనే వాళ్ళ కానీ చెప్పురి, వీళ్ళు కూడా ఉర్రుగా నాతో
ఇట్లా మాట్లాడిందా?
వాళ్ళు ఏం మధ్యలో మాట్లాడలే కదా, వాళ్ళు సపరేట్ సపరేట్ మాట్లాడి, నువ్వే కదా బేబీ బేబీ
అన్నా నువ్వు రానప్పుడు మొత్తం గంగు మాట్లాడలే అన్న, ఈయన మాట్లాడి నిజంగా అప్పటి నుంచి చూస్తున్నా, ఇగో లోపల తీసుకోవద్దు నాకు నువ్వే కూడా చూసావు కదా.
అబ్బా, ఇక నువ్వు సోప తోక.
అన్నా ఆయన ఒకసారి ఇక్కడ రండి అన్న.
అరే అందరు చెప్పాను. అరే కెమెరా బంద్ చేయను, కెమెరా బంద్ చేయను.
మీరు అటు వెళ్ళిపోరు, మీరు అటు వెళ్ళిపోరు, మీరు అటు వెళ్ళిపోరు,
అన్న అన్న ప్లీజ్ అన్న, ప్రాబ్లమ్ అవుతుంది అన్న ప్లీజ్.
అన్న వీళ్ళు ఇట్లా నాకు తెలియకుండా ఇట్లా పొరులను కలుస్తారు అన్న. దీనికి ఏం చేయాలా మీరు చెప్పు, ఏం చేయాలా ఇప్పుడు?
ఈ వయసులో ఒకటి ఎప్పుడు కలుస్తాం మనం?
ఈ వయసులో కాకపోతే ఈ వయసులో కష్టపడతారు. ఆ కష్టం గురించి అది చేయవారా?
కొట్టు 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 మామ.
అంకుల్ చూడు అంకుల్, ఏం చేయాలా ఎప్పుడు? ఇది కలుస్తాను. అరే వీళ్ళకి కలవకరా, ఖరాబ్ అయిపోతావు నువ్వు. ఇప్పుడే చెప్తున్నా, వాళ్ళు డేంజర్ కావాలి వాళ్ళు. నడు మీరు పోర్రి, ఇంకేంది ఎట్లా వచ్చారు?
సరే ఓవర్ బండి మీద వచ్చి ఇప్పుడు తెలుస్తుంది కదా, అది ఓవర్ బండి మీద వచ్చి అడగాల.
ఓవర్ బండి పైన వచ్చారు.
నా అమ్మతో నాకు తెలియాలి.
నిజం వీళ్ళు ఎట్లా పరిచయం నాకు? నిజం నిజం చెప్పు.
అరే అన్న, హర్షక్ మెసేజ్ వచ్చింది అన్న.
హర్షక్ మెసేజ్ వస్తే నీకు పంపించిండు అంటే పోరీల నంబర్లు
నాకు పంపించిండు. మా ఇద్దరు ట్యాంకర్లు వీడియో కొట్టేసి దొంగ.
నన్ను పిలిచిందే గంగు నంబర్
నేను కొట్టేసిన.
ఫ్లడ్ చేయడం మొత్తం అయితే తనే ఫ్లడ్ చేసిండు అన్న మాతోని.
చూసావా?
నీకు అర్థం కాదు, నీకు అర్థం అయితలే, నన్ను నాశనం చేస్తున్నావు.
ఆయన ఫ్లడ్ చేస్తే మీరు పారిపోతాడా? ఈయన చేస్తే మొత్తం అన్న.
నమ్మించే మాటలు అన్ని మాట్లాడిండు మరి.
నాకు అర్థమైపోయింది.
జస్ట్
కుంటోడా, ఇంకో కాలు కూడా ఇరిగిపోతుంది.
అన్నా మేము జస్ట్ మెసేజ్.
ఇగో ఖుషి చూస్తున్నావు కదా, రెడ్ హ్యాండెడ్ కాబట్టి
రెడ్ అండ్ ఏం చేస్తున్నా?
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది.
ఫ్లర్ట్ చేసిండా ఏమన్నా? ఆ?
చేసిండు ఈయన.
ఆ? అరే ఈ సిగ్గు ఉండాలా?
ఇగో ఇదేనా?
ఓ, చెప్పకు అంటారు. అయ్యో ఇట్లా మాట్లాడు. మీరు సబ్స్క్రైబర్స్ లకు ఉండాలి, ఏమన్నా ఉంటే అన్నతో మాట్లాడాలి, వీళ్ళతో మాట్లాడితే కథమే.
ఆయన ఏం చెప్పండి, irfan అన్న దగ్గర తీసుకుపోతా అని చెప్పిండు.
ఇగో చెప్పట్లు ఒక చేతితో కావు, ఇగో చెప్పట్లు ఒక చేతితో కావు, ఇద్దరు చేస్తారే మళ్ళీ దాని తర్వాత ఏమైతే పూర్వంగా జీవితాలు ఖరాబ్ అవుతాయి.
ఇప్పుడు మళ్ళా మాట్లాడినాక మరి మాట్లాడలే చేయలేని మమ్మల్ని ఇరకడం తప్పు కదా అన్న.
ఆగమ్మా, ఒక మాట ప్లీజ్ అన్న, ఇది క్లియర్ చేయాలా నాకు? ఇట్రా. ఇగో ఆడ మూడు బండ్లు ఉన్నాయి, వీళ్ళిద్దరు ఏ బండ్ల మీద వచ్చినాడు?
ఏ బండి పైన వచ్చింది?
గంగు బండి మీద వచ్చిన.
అగో ఇద్దరు నా బండి ఎందుకు ఎక్కుతారు? ఈనాడు నువ్వు నా డిక్కీలో ఉండా?
మేమిద్దరం వచ్చినామన్నా.
ఏదో ఒకటి కానీ నేను కుల్ల కుల్ల చెప్తున్నా,
అందరు కలిసి వచ్చినారు, ప్లాన్ వేస్తున్నా. నేను నా ఇద్దరు
మీరు, ఆ?
మేము ఎవరితో వచ్చాం అడుగు.
ఎవరితో వచ్చినావు? గంగు బండి. సో గైస్ చూస్తారు కదా, ఫైనల్లీ వీళ్ళ పరిస్థితి ఇట్లుంది. ఇగో వీళ్ళకి ఏం చేయాలో మీరే చెప్పురు. ఇప్పుడు అరే వీళ్ళ ముఖాలు బ్లర్ పెట్టు, మన సబ్స్క్రైబర్స్ అంట, కానీ ఇంత ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, అది గుర్తుపెట్టుకో, ఓకేనా అన్నా? వీళ్ళు ఇగో రాత్రి పూట వాళ్ళు చూడు, అదే ఇగో వాళ్ళు చూడరు. ఇగో రాత్రి పూట దోస్తులతో అట్లా తిరిగితే వీళ్ళేమో పోరీలతో తిరుగుతారు.
లాస్ట్ కి మీరే నాశనం అయ్యేది. తర్వాత ఏం చేస్తారు తెలుసా, వదిలేసిరు అని చెప్పి మందు తాకుండా మొత్తం పోరి మీద వేసేస్తారు. అయ్యో అరే వీళ్ళు కూడా అమ్మాయిలతో మళ్ళీ అయ్యో ఇట్లా చేస్తున్నారు.
అందరు చెప్తున్నారు ఏందన్నా?
ఇక నీకు పెళ్ళైందని చెప్ప తిరగకుండా ఉంటారా నా సికింద్రాబాద్ హైదరాబాద్?
వద్దు వద్దు, మంచిగా ఉండరు. గైస్ చూడు ఇగో హాయ్ హాయ్ కరెక్టే. వీళ్ళు ఏం చేసిర్రు తెలుసా, ఇగో అన్నకి మోసం చేసుకుంటూ ఇగో అమ్మాయిలతో తిరుగుతుంది.
అన్నా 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 ఏందన్నా అందరికి న్యూస్ పేపర్ లాగా
అరే నీ కెమెరా ఆపరా, నీ కెమెరా ఆపరా.
నేను కెమెరా
కెమెరా
ఇప్పుడు నీవే చక్కడ పెట్టుకుంటావు ఎన్ని ఆరో.
అన్న కెమెరా ఆఫ్ చేయమని చెప్పన్న ప్లీజ్.
వద్దు వద్దు చాలు, నాడు రక్షకు వస్తుంది దా కూర్చో.
అన్న మీరు కూడా మాట్లాడాలి కదా, ఆఫ్ చేయమనండి.
వద్దు నేను పెట్టేస్తా. అరే వాళ్ళకి మంచి ఇంటి దగ్గర వదిలేరు. కుంటోడా నీకు రోడ్ మీద బండి మీద, అరే వీని బండి మీద కూడా ఎక్కిపోకండి రా, ఇంటి దాకా నడిపించుకుంటా తీసుకురా.
అన్నా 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 అందరు అన్నా చెప్పనా ఇది అంత అన్నా ఉత్తుత్తని చెప్పనా అన్నా, ఉత్తుత్తని చెప్పురా అన్నా అన్నా అరే
వద్దు వద్దు, అవసరం లేదు, వద్దు అవసరం లేదు.
చెప్పానా?
వీళ్ళు మోసం చేసి తిరుగుతున్నారు.
ఉత్తుత్తని చెప్పనా అన్నా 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 ప్లీజ్ అన్నా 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 అన్నా
పోరీలతో రెడ్ హ్యాండెడ్ పట్టినారు, రెడ్ హ్యాండెడ్.
అరే గంగాడ తీసుకొచ్చినా మాకు తెలియదు.
అరే రక్షక్ పోలీసు వాళ్ళు వస్తారు, నేను డైరెక్ట్ పోలీసు వాళ్ళకి చెప్పేస్తాను మీ పేర్లు.
అరే అన్న తీసుకొచ్చింది
అన్నా
జరుగు,
గంగాడనా, మేము మాకేం తెలియదు.
కామెంట్లలో తిట్టురు వీళ్ళని.
అన్నా నేనేం చేయలేదు అన్నా అన్నా
జరుగు,
అరే
కొట్లాడుకుంటారు. అక్క hi
టికానా
hi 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 hi.
టికానా?
ఉండని. అయ్యో ఇట్లా దొంగ గైస్ ప్లీజ్ కొంచెం మీరు అర్థం చేసుకొని వాళ్ళని వాళ్ళకి తిట్టండి కామెంట్స్లో. మీరు నవ్వి ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా తిరుగుతారు, ఎంతో మంది జీవితాలు ఖరాబ్ అవుతాయి చెప్తున్నా. వాళ్ళ హర్షానికి ఖుషి వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు ఖుషిని తీసుకొని వస్తే చెప్పు తీసుకొని కొడుతుండే, మళ్ళీ ఏమన్నా అంటే ఏడుస్తాడు చూడు రీ, ఈ కుంటోడు కుట్టుకుంటూ ఉరుకుతుండు. కట్టప్ప పోనీ ఏ పోరి లేదు, పోరీలు వాడిని దొరుకుతలేరు. ఆ గంగు ఆడి దుబ్బోడు ఆడి హీరో అనుకుంటుండో ఏమో మళ్ళీ వాంది వాడు. నేను కుల్లా చెప్తున్నా, మీరు ఓవర్ మెసేజ్ చేయొద్దు ఇలానే.
అన్న ఒక మాట చెప్పాలా?
ఏం మాట చెప్తావు?
అందరు కలిసే పోయినామా నా మళ్ళా నా ఒక్కని పేరు బదలాం చేస్తురా.
అందరు కలిసి అంటే ఇప్పుడు ఏం చెప్పినవురా ఇక్కడ ముందట? గైస్ ఇగో ఖుషి చూస్తున్నావు కదా, ఇగో ఏం అరే వీని పాత్ర ఉందా లేదా?
అన్నా నేను ఏం చేయలేదన్నా. అమ్మ తోడు అందరిది ఉంది ఈడ, తల్లి తోడు.
అగో
ఇగో ఇగో irfan గారి మీద ఒట్టు, మేము అందరం కలిసే పోయినాం. ఇక ఏం చెప్పలేను
ఇగో ఇట్లా వేసుకుంటా అమ్మాయిలను తిరుక్కుంటా నీ ఇంకో కాలు కూడా ఇరిగిపోతుంది కథం.
అన్నా అన్నా మీట్కొచ్చినామన్నా క్యాజువల్ గా.
అరే వర్షం పడుతుందిరా, వర్షం పడుతుందిరా. ఆ irfan ఖాన్కి ఇచ్చేరా భయ్, irfan ఖాన్ తీసుకోపోతా, నా కొడుకు నాకు ఇస్తలేరు, మీరు వేసుకొని తిరుగుతురేంద్రా, మంచిగా ఉంది.
అరే ఏడున్నాడు ఆడు పోర్లో చూడు ఆయనకి మొత్తం. బాయ్ మనం వెళ్ళిపోన్నాడు
అరే సినిమా అంటే సినిమా కోర్రా, ఇట్లా రోడ్ల మీద 10 మంది చూస్తే ఏమనుకుంటారా?
అన్న. మేము పోతున్నాం అన్న, ప్లీజ్ ఒక్కసారి దొరికినామా?
ఏం పోతురు ఏమోరా భయ్.
నువ్వు దొరకవా చింగురుతోటి?
ఆ irfan ఖాన్కి ఇచ్చేరు, హాయ్ హాయ్ irfan ఖాన్కి ఇచ్చేరు.
లేడనా?
ఏడపోయి ఫోన్ చేయరా భయ్, వాడు వర్షంలో తడిచిపోతాడు.
అట్టే ఉన్నాడు.